దేవీ నవరాత్రుల ఉత్సవాలు వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు వివరాల కొరకు సంప్రదించండి నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సూర్యోపాసకులు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమార్జీ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సూర్యోస్మితల్లి సార్ ధనం కావాలి సార్ తప్పకుండా ధన యోగం కావాలి థ్యాంక్ యూ ఎవరికైనా అదే కదా కోరుకుంటా థ్యాంక్ యూ ఎలా అడగాలి దీన్ని దీని గురించి మనం మీరు పుస్తకం చెప్తే మీరు అను అనుసరించింది చెప్తే ఆశ్చర్యం కలిగించింది ఖచ్చితంగా మన ప్రయాణం జర్నీ మొదలు పెట్టడానికి ముందు అంటే ఈ సాధన అంతా కూడా ఏదైనా నేను మాట్లాడుతున్నా అంటే దాని మీద ఎంతో కొంత ప్రాక్టీస్ చేయకుండా దాన్ని నేను చూడకుండా చెప్పారు చెప్పండి అసలు సమస్య లేదు దాన్ని నేను ఎంతో కొంత సాధన చేసి దాని అనుభవాన్ని పొందితే తప్ప నేను దాని గురించి మాట్లాడి నేను చాలా రకాలు ప్రాక్టీస్ అయ్యాను ఓ ఏళ్ళగా జరుగుతుంది రీసెంట్ గా చూసావు ఇది చూసి చెప్పండి అన్నావు ప్రయోగం ఒక రెండేళ్ల క్రితం చేశాను చేశారు ఇది ధన యోగాన్ని కలిగించేటటువంటి ఒక ప్రక్రియ కదా దాని గురించి వివరించండి ఆ చిహ్నం పేరు కాని అంటే అది అసలు ఏమిటి ధనయోగం కలగడానికి మనం ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవచ్చు ఒకసారి చెప్పండి ఇది ఒక రకంగా చెప్పాలంటే చంద్రేశ్వరుడు అనొచ్చు దీన్న చంద్రీశ్వరుడు చంద్రీ చంద్రుడు ఈశ్వరుడు కలిపి ఈశ్వరానుగ్రహం ఈశ్వరానుగ్రహం అవసరం లేదు ఎవరికి అసలు అది ఉంటే ఇంక లేనిదేమిటి అది ఇది దానికి నేను నేను పెట్టుకున్న పేరు గురువు చెప్పింది వేరు నేను దాని మీద ఇంకొంచెం ఇండెప్ తెల్లి అంటే మించిన శిష్యుడు కనిపించుకోవాలి కొంచెం గట్టిగా చేసి చాలా గట్టిగా చేసి ఆయన సింపుల్ గా పది ఇరవై రూపాయలు ఖర్చుతో చెప్తే నేను ఒక లక్ష లక్షన్నర ఖర్చు దాకా చేసుకుని ఖర్చుతో కూడా మనం చేసుకుంటే రిజల్ట్ రిజల్ట్ అదే కాకపోతే స్తోమతను బట్టి అంటే నాకు వచ్చిన ముందు ఐడియా గురువు గారు ఒక సింబల్ చెప్పారు ఒక సింబల్ సింబల్ సింబల్స్ సింబల్స్ ఎనర్జీ ఉంది మన వెనకాల వచ్చేలా పెట్టి సరిపోద్ది అది ఆ సింబల్ అంటే మనకి హిందూ సాంప్రదాయంలో సింబల్స్ కి చాలా అద్భుతమైనటువంటి శక్తి మొట్టమొదటి సింబల్ ఏంటి ఇది ఇది సింబల్ అమ్మ మొట్టమొదటి సింబల్ అంటే ఆది ప్రణవనాదానికి ఒక రూపం ఇది మనం ప్లే చేసినప్పుడు దీని ఏమంటారు డోనోగ్రాఫీ లో ఓంకారం సింబల్ వచ్చింది అంటే అల్ట్రాసౌండ్ మన లివర్ మీద పెడితే శబ్దానికి లివర్ ఎలా ఏర్పడిందో ఒక శబ్దానికి సూర్యుడి నుంచి వెలువడుతున్నటువంటి ఒక శబ్దానికి రూపం ఇస్తే అది ఓంకారం ఇది హిందూ సాంప్రదాయంలో ఇది స్వస్తి ఇక్కడ చూడండి మీకు వెబ్ జిఆర్ సింబల్ కనిపిస్తుందా ఏడు కోణాలు సూర్యుడి యొక్క ఏడు కోణాలు అందులో చూసిన దాన్ని నేను చేతి మీద దరిచి ఆ రింగ్ లోకి అన్ని పెడేశారా సరిస్తారు ఒక్కసారి చూడొచ్చా చూపించాలమ్మా ఎప్పటి నుంచి తెద్దాం అనుకుంటున్నాం కుదరలేదు కొంచెం టైట్ గా ఉంటది అవునా ఇది కెంప అది కెంపు సూర్య శక్తి ఓకే బలే అవును వెబ్ జిఆర్ ఉంది ఇక్కడ శ్రీచక్రం శ్రీచక్రం కూడా వావ్ ఇది సూర్యుడు ఆబ్వియస్ గా త్రికోణం ఉంది స్వస్తిక్ ఉంది ఓంక ఏమిటి ఐడియా ఏమిటి ఇక్కడ దీన్ని ఏమన్నా ఇలా ఇలా ఉన్నాయి కదా అది పెట్టారు అవి సర్పం సర్పం అదేనా అనుకున్నా సర్పం అని అనుకున్నా ఏమిటి ఇంత ఐడియాలజీ ఏమిటి దీని వెనకాల సూర్య యొక్క శక్తిని పొందాలి ప్రతినిత్యం ఏదో ఒక ప్రాక్టీస్ ఐడియాతో ఇప్పుడు స్టార్ ఆఫ్ డేవిడ్ ఇది స్టార్ ఆఫ్ డేవిడ్ నెట్ లో కొడితే కూడా వస్తుంది దీని గోల్డ్ తోటి లోపల ప్యూర్ క్రిస్టల్ అంచకి గోల్డ్ తో ఇచ్చారు దిస్ ఇస్ సో బ్యూటిఫుల్ చాలా బాగుంది ఇది ధనస్సు ఆకారంలో ఉన్నటువంటి దాన్ని ఏమంటారు బ్లూ బ్లూ సఫైర్ బ్లూ సఫైర్ బ్లూ సఫైర్ లైట్ బ్లూ సఫైర్ అంటే దానికి శని శని కదా శని డిజైన్ అదే అంటే చాలా మంది ఈ శనివర్గ జాతకులు కెంపు పెట్టుకోకూడదు అవి పెట్టుకోకూడదు అంటే నాకు ఉన్నటువంటి నాలెడ్జ్ తో నేను ముందు ఫస్ట్ ఎందుకు ఎవరికైనా ఏమైనా చెప్పాలంటే నేను ముందు ఆ సాధన అని నేను డిజైన్ చేసుకుంటాను ఇది చాలా చిన్నది ఎన్ని క్యారెట్లమ్మా ఇరవై చిన్నదట ఇరవై క్యారెట్లు అని ఇంకా పెద్ద దరిగా దొరకలేదు ఇరవై క్యారెట్లు దొరికింది లక్కీగా అంటే సూర్యుడు అనుగ్రహం ఉంది కాబట్టి అది వచ్చింది ఇరవై క్యారెట్ ఇలా అంటే మనకి హిందూ సాంప్రదాయంలో శక్తి ఉంది పవర్ ఉంది మన అందుకని ఇళ్ళ తలుపుల మీద వాటి మీద పసుపుతోటి మనం స్వస్తికి వేయడం ఓంకార వేయటం వాటికి ఒక అద్భుతమైనటువంటి కాస్మిక్ ఎనర్జీ ఉంది కింద వేసేటువంటి ముగ్గు త్రికోణం రెండు త్రికోణాలకు షట్కోణం కలిస్తే అది ఒక శ్రీచక్రం అవుతుంది శ్రీచక్రంలో ఉన్నటువంటి కోణాలు అద్భుతమైనటువంటి శక్తి కలిగిన ఆ శక్తితో ఇప్పుడు మీరు చూపిస్తున్నటువంటి చూస్తున్నటువంటి చూపించబోతున్నటువంటి గురువు గారు చెప్పారు శివుడి యొక్క సంకల్పం శివుడి యొక్క శక్తి అలాగే ఆదిశేషుడు ఆదిశేషుడు అంటే ఎప్పుడు కూడా పాము మరి మనం పర్వతాన్ని చిలికినప్పుడు పాము చుట్టుకుంటుంది కదా ఏడు చుట్లు పెట్టారు సెవెన్ ఏడు సంఖ్య చంద్రుడిది అంటాను నేను అవును అంటారు నేను నేను అంటాను మిగతా వాళ్ళందరూ రెండు సంఖ్య చంద్రుడిది అంటారు కానీ నేను ఏడు సంఖ్య చంద్రుడిది అంటాను హండ్రెడ్ పర్సెంట్ ఇది రైట్ ఆయన పదహారు కళలు కదా సిక్స్ ప్లస్ వన్ సెవెన్ సెవెన్ సరిపోయింది అందుకని ఇది ఏడు చుట్ల మీద ఆదిశేషుడు మీద అర్ధ చంద్రాకారంలో ఉన్నటువంటి చంద్రుడు ఇది చూపించబోయే సింబల్ ఇది అద్భుతమైనటువంటి ఫార్చ్యూన్ అదృష్టాన్ని హండ్రెడ్ పర్సెంట్ మనం అదృష్ట గ్రహాల గురించి మాట్లాడుకున్నాం ఏంటవి గురు హ్రీం గ్రామ్ ప్రాంసహ రవి చంద్ర గురు సౌరి గ్రహాయ సకల జన వంధిత ఆయన మంత్రం కూడా ఇచ్చాం బాగా చూసారు అంటే అందరూ అదృష్టవంతులు అవ్వాలి ఒకటి గుర్తు పెట్టుకోండి అంటే ఇది ఏదో పెట్టేసి నేను అష్ట వచ్చినట్టు చేస్తానంటే కుదరదు కష్టపడాలి కూడా ఏదో ఒక చిన్న మార్పు ఒక గీత గీసేస్తే మార్పు వచ్చేస్తుంది అనుకుంటే చాలా చాలామంది ఈ నేమ్ కరెక్షన్స్ ఇలాంటివి ఇవి చేస్తుంటారు అంటే మార్చేస్తే ఒక అక్షరం ఎక్స్ట్రా పెట్టేస్తే అదృష్టం మారిపోద్ది జీవితం మారాలంటే నీ లక్షణాలు మారాలి నీలో ఉన్నటువంటి గుణాలు మారాలి నువ్వు దానికి తగ్గట్టుగా సాధన ఉండాలి అందులో ప్రధానంగా ఇప్పుడు మనం చెప్పేట సింబల్ పెట్టుకుని దానికి ఒక పద్ధతి అది ఉంచాల్సినటువంటి ప్రాంతాలు ప్లేసెస్ మీతో చదివిస్తా నేను ఇది ఎప్పుడో పదిహేను పదిహేను ఏళ్ళ క్రితం చదివి ప్రయోగాలు చేసి రిజల్ట్స్ చూసాను అంటే పట్టింది ఇంట్లో కూడా పెట్టుకుంటారు ఇంట్లో పెట్టాను నేను ఒక బట్టల షాప్ వాళ్ళకి నేనే చేశాను వాళ్ళ బట్టల షాప్ వ్యాపారం బాగుంది అంటే వ్యాపార స్థలాల్లో చంద్రుడి యొక్క ఆధిపత్యం ఉన్న ప్రాంతాలు హోటల్స్ వాటర్ రిలేటెడ్ ప్లాంట్స్ మిల్క్ ప్రొడక్ట్స్ సెల్లింగ్ ఫుడ్ ఫుడ్ అదే హోటల్స్ బట్టలు బట్టలు చంద్రుడు కూడా అక్కడ పెట్టుకుంటే దీని యొక్క పవర్ వైబ్రేషన్స్ దాంట్లో నుంచి వచ్చే వైబ్రేషన్స్ మీ వ్యాపారానికి కొంత దోహదం చేస్తాయి వ్యాపారానికేనా ఇంట్లో కూడా పెట్టుకో ఇంట్లో ఇంట్లో పెట్టుకుంటే మీరు అన్నట్టు మానసికమైనటువంటి వైకం లేదు భార్యాభర్తల మధ్య గొడవలు అలాగే కొంతమంది ఇళ్లలో కోడల మధ్య కూడా మా మానసిక స్పర్ధలు ఇలాంటివి వస్తాయి చంద్రుడు తన కారణం దీన్ని అద్భుతంగా దాంట్లో నుంచి వచ్చే వైబ్రేషన్స్ మీకు అద్భుతంగా ఉపయోగపడతాయి అద్భుతం సార్ ఎట్లా వేసుకోవాలి ఇది ఒకసారి చెప్పండి ఇది మనం ఎక్కడ అంటే సింబల్ గీద్దామా గీస్ చూపిస్తారా గీస్ చూపిద్దాం సరే దామా బోర్డు పెట్టు మనం దీనికి ఒక కార్డ్బోర్డ్ బోర్డ్ గానీ ప్లేవుడ్ గానీ కొంచెం అంటే స్ట్రాంగ్ గా ఉండేది దీన్ని నిర్లక్ష్యంగా మనం అంటే చాలా శ్రద్ధ అవసరం నిర్లక్ష్యం చేసామా దాని వైబ్రేషన్స్ చాలా దారుణంగా ఉంటాయి ఒకసారి దీన్ని మనం ఏదైనా గోడకి తగిలించాం అనుకుంటే అది ఒకవేళ క్లీన్ చేయాల్సి వచ్చింది దాని జాగ్రత్తగా చేతో పట్టుకుని క్లీన్ చేసి మళ్ళీ వెంటనే తగిలించాండాలు కింద కాలు తగల పొరపాటు ఇలాంటివి అస్సలు పంచి ఎంత భక్తి శ్రద్ధలతో ఉంటామో దాన్ని అంత రిజల్ట్స్ మనం చూడగలుగుతాం చాలా బాగుంటుంది సింపుల్ కూడా చాలా సింపుల్ రెమెడీ అలా చెప్పేసి ముందు చిన్న చిన్న పేపర్ల మీద డిజైన్ ట్రై చేయండి గీయించుకోండి ఎవరన్నా పెయింటర్స్ ఉంటే ఒక పెయింటర్ తో మా ఇంటి దగ్గర గోడ మీద సూర్య నమస్కారాలు చేసినప్పుడు బ్లూ దాని మీద గీయించాను గుర్తుందా మొన్న మహాసౌరం చేసినప్పుడు ఎవరైనా ఉంటే పెయింట్ కొంచెం నీట్ గా చేయించుకోండి ఇది ఆదిశేషుడు ఏడు చుట్టూ పడుకున్నాడు అన్నట్టుగా ఉంటుంది ఒక సర్పం ఇలా చుట్టుకున్నట్టు ఇలా పడి పిన్నప్పుడు వస్తుంది మూడు ఆరు ఏడు పూర్తి అయిందమ్మా ఇక్కడ కొంచెం అందంగా గీసుకోండి లేకపోతే పెయింట్ చేయించుకోండి చంద్రుడా ఇక్కడ చంద్రుడు కొంచెం అందంగా గీయించుకోండి అర్ధ చంద్రాకారులు ఉన్నటువంటి చంద్రుడు పైన ఇవన్నీ కూడా ఒకటే కొలతలో అంటే ఒక పాము చుట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉండాలి వేడు కూడా నేను చేయించింది ఏంటంటే బ్లూ బ్యాక్గ్రౌండ్ లో వైట్ అండ్ బ్లాక్ సేమ్ ఎలాగ ఉంటుంది ఇదంతా బ్యాక్గ్రౌండ్ అంతా బ్లూ కలర్ బాగా కనిపిస్తుంది వాయువ్యం మూల దీనికి అంటే చంద్రుడు కదా వాయువ్యానికి అధిపతి మీ వాయువ్యం మూల మనం హ్యాంగ్ చేయగలిగితే అంటే ఉత్తర వాయువ్యంలో హ్యాంగ్ చేస్తే దాని రిజల్ట్స్ మీకు మనసుకు సంబంధించి అద్భుతంగా ఉంటాయి మీకు అవకాశం ఉంది ప్రతిరోజు మనం ఇలాగ ఇంట్లో దూపం వేస్తాం కదా అగరబత్తి చూపించడం బతి పెద్దగా పూజలు ఏమేమి చేయక్కర్లేదు ప్రారంభించేటప్పుడు పూజ చేయండి ఏ రోజు వేసుకోమంటారు మరి దీన్ని అంటే చంద్రుడికి ప్రీతికరమైనటువంటి సోమవారం బుధవారం అంటే ఉత్తరానికి అధిపతి కాబట్టి అలాగే శనివారం కూడా అంటే హోర చంద్రహోర చూసుకుని దీన్ని డిజైన్ చేయించడం కానీ లేకపోతే తగిలించడం కానీ చంద్రహోరలో ఉండాలి నక్షత్రాల్లో హస్తా నక్షత్రం ఇంకో నక్షత్రం ఏదో చూడండి అదే హస్త రోహిణి శ్రవణము చంద్ర నక్షత్రాలు పుష్యమి రేవతి ఈ నక్షత్రాల్లో జన్మించిన వారికి చిహ్నం అమోఘంగా పనిచేస్తుంది ఆ వాళ్ళకి ఇంకా ఎక్కువ వృద్ధినిస్తూ ఉంటుంది పుష్యమి శ్రవణం రోహిణి హస్త రేవతి ఈ నక్షత్రాల్లో జన్మించే వాళ్ళకి ఇది బాగా పని పనిచేస్తుంది దీన్ని నేను ఒక డాలర్ లా తయారు చేసి ఒక ఆయన మెడలో వేయడం జరిగింది ఇలాగే చేసి ఇక్కడ ఇందులో చంద్రుని పెట్టా ముత్యాన్ని పెట్టా ముత్యం డిజైన్ చేసి దాని రిజల్ట్ అప్పటి వరకు కొంచెం చిన్న చిన్న నాటికి అగ్రెసివ్ అయిపోయి చిరాకు పడిపోయి అయినా చాలా అద్భుతంగా ప్రశాంతంగా చాలా కూల్ అబ్బా ఎందుకంటే ముచ్చం పని చేస్తుంది అంటే ఆయన జాతకం కూడా చూశాను నేను ముచ్చు పని చేస్తుంది ముత్యంతో పాటు ఈ సింబల్ ఎనర్జీ కూడా మెడల్ డాలర్ అంటే చాలా పెద్ద సైజ్ వచ్చింది ఆ పర్టికులర్ పుష్యమి గురువారాలు ఎలా వచ్చినప్పుడు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఇలా చేయించడం జరిగింది ఇంకొకటి దాన్ని ఒక కేజీ నర వెండితో డిజైన్ చేశాను అయి బాబాయ్ కేజీ లక్ష రూపాయలు పైన చటకోపం లాగా ఉంది సార్ అలాగే చంద్రేశ్వరుడు అంటే శివుడు యొక్క నుండి పైన చంద్రుడు ఉన్నాడు పాముకి ఎలా ఉంటుందో అలా అలా డిజైన్ వెరీ నైస్ అంటే గురువు గారు చెప్పింది కేకులం కార్బోర్డ్ మీద సింబల్ లాంటిది సింబల్ లాంటిది గురుగారు చెప్పారు శిష్యుడిగా ఆయన చెప్పారు మీకు నాకు అనిపించింది రాసింది దీన్ని మీరు ఏమైనా ఇంప్రోవై చేయగలిగితే మార్చుకున్నాను నేను ఫస్ట్ నాకు ఏమొచ్చిందంటే ఒక ఏడు పింగాణి పింగాణి ప్లేట్లు ఇలా పెట్టుకుంటూ వస్తే పింగాణి పైన ఒక పూన్ పెడదాం అని అనిపించింది ట్రై చేసా అది పింగాణి ప్లేట్లు అంటే పెద్ద ఎక్కువ ఎత్తు రావట్లేదు సేవనే రావాలి మళ్ళీ లెక్క అందుకని చెప్పేసి వెండితో డిజైన్ చేసింది ఇది మామూలుగా మనం పేపర్ మీద ఈ లు వెళ్లే కొద్ది తగ్గుతూ ఉంటాయి అది చూసుకుంటే వాళ్ళకి అర్థం అవకాశం అంటే ఇక్కడ వాయువ్యంలో ఉంటుంది కాబట్టి వైట్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ బ్లూ పెట్టుకుని వైట్ పెయింట్ ఉన్నా పర్లేదు వెబ్జిఆర్ అంటే ఏడు రంగులు ఉన్నాయి కాబట్టి వెబ్జి ఆర్ కూడా వేసుకోవచ్చు కింద నుంచి పైకి వెబ్జి ఆర్ వేసుకుంటూ వెళ్తే మూన్ వైట్ వచ్చేస్తుంది బాగుంటుంది ఏది ఏవి కలర్ లో లేదు ప్లెయిన్ ప్లెయిన్ ఇలా వైట్ పేపర్ మీద అంటే కార్డ్బోర్డ్ వైట్ గానే ఉంటుంది కాబట్టి బ్లాక్ స్కెచ్ తో గీతలు గీసుకోండి ఒకవేళ వస్తే డిజైన్ వస్తే దీని పాము సర్పం కింద డిజైన్ చేసుకోవచ్చు లేదు అలా ప్లెయిన్ గా వదిలేసుకోవచ్చు వాయువ్యం మూల ఒక మంచి కార్డ్బోర్డ్ ఫోటో ఫ్రేమ్ లా పెట్టేసుకోండి దానికి దుమ్ము దులి తగలకుండా నీట్ గా భక్తి శ్రద్ధలతో దానికి కింద మీరు ఇటు ఇటు గాని ఇటు గాని ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రమసే సే ఓం శ్రాం శ్రీం స్రౌం సహ చంద్రమసే నమ ఎందుకంటే సింబల్ కు ఉన్నటువంటి ఎనర్జీ మంత్రం లేకపోతే ఏది పని చేయదు చాలా మంది చాలా రకాలు చెప్తుంటారు అది దేవత ప్రత్యర్థి కంపల్సరీ ఛందస్సు వ్యాకరణం ఇవన్నీ ఉంటేనే మంత్రానికి ఫలితం ఉంటుంది అది పూర్తిగా ఉండాలి దీనికి మంత్రం కూడా అద్భుతమైనటువంటి ఇస్తుంది బ్యూటిఫుల్ అది అలా చెయ్యాలి ఖచ్చితంగా ఒక శక్తివంతమైనటువంటి ఒక సింబల్ ని ఈ రోజు పరిచయం చేశారు ఇది ఎప్పటి నుంచో మీరు ప్రాక్టీస్ చేస్తున్నది ఇప్పటికి చెప్పాలనిపించింది అంటే పుస్తకం సంవత్సరం క్రితం ఒక